శిక్షించాలి, బాలికపై అత్యాచారం చేసి
వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం మేమంతా ముక్కుమ్మడిగా డిమాండ్ చేయదలుచుకున్నాం గవర్నమెంట్కు, తర్వాత అక్కడున్న పోలీస్ యంత్రాంగానికి. ముఖ్యంగా ఎక్కడో చిన్న సంఘటన జరిగితే ఆ సంఘటన మేరకు మరి తెలంగాణ అయితేనేమి మిగతా ఏరియాలో కొంతమంది అదే అగ్రకులాలకు చెందిన ఆడవాళ్లకు ఏదన్నా వాళ్ళ అమ్మాయిలకు జరిగితే ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. విచారణ లేకుండా, ఏం లేకుండా, కోర్టు వాయిదాలు లేకుండా, ఏం లేకుండా తీసుకుపోయి ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మిగతా వారికి ఒక కులంకు ఒక న్యాయము, మాకు ఒక న్యాయమా? మా అమ్మాయిని 14 మంది రేప్ చేసి కడుపు చేసి అమాయకురాలను ఇట్లా హింసించి హింసించి మరి చేస్తే మరి మీకు న్యాయం, మాకు ఒక న్యాయమా? కనీసం లాస్ట్కు ఇన్ని రోజులైతే కూడా దాని మీద ఎఫ్ఐఆర్ లేదు, చర్య లేదు, ఏం లేదు. మరి ఏంది ఇది, ఎక్కడుంది ఇది? మళ్ళీ భారత రాజ్యాంగము ఏ వాళ్ళకు ఒకటి మాకు ఒకటి న్యాయం ఉంటుందా? మా అమ్మాయికి అమాయకురాలకు అన్యాయం జరిగితే మరి పోలీసులు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవడం సిగ్గుచేటు. ఈ సమాజంలో మీరు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా కూడా మీరు ఈ యొక్క విషయాన్ని మీరు మరి చర్యలు వెంటనే తీసుకోకపోతే సిగ్గుచేటు అని చెప్పి మేము ఎంఆర్పిఎస్ కుల సంఘాలుగా, దళిత గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వారిని గుర్తించి వెంటనే కేసు పెట్టలేదు, కేసు పెట్టలేదు అంటే కేసు ఎందుకు పెట్టాలి? ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీడియా రోజు మీడియా వస్తూనే ఉన్నది. మరి అట్లాంటివి తీసుకొని వెంటనే ఇంతకుముందు చర్యలు తీసుకోలేదా? ఈరోజు ఒకరి కొత్త కేసు అయితే ఏమన్నా? కాబట్టి వెంటనే కేసును తీసుకొని వెంటనే వాళ్ళందరినీ ఉరిశిక్ష చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, పూర్తిగా పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది అన్నట్టుగా కనపడుతున్నది. గత 2 రోజులుగా 14 మంది దుండగులు, దుర్మార్గులు వాళ్ళు ఒక అమ్మాయిని, అమాయకమైనటువంటి అమ్మాయిని రేపు చేశారని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాలలో, అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ళలో వస్తున్నది. కానీ స్పందించకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా పోలీసులు కేసులు నమోదు చేయడానికి, ఎఫ్ఐఆర్ చేయడానికి మాకు ఫిర్యాదు రాలేదు అంటున్నారు. కానీ మాకు తెలిసిన విషయం ఏమంటే ఆ అమ్మాయికి తండ్రి లేడు. వాళ్ళ అమ్మగారిని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ అమ్మగారి కుటుంబానికి డబ్బులు ఇస్తామని చెప్పి ఎఫ్ఐఆర్ చేయకోకుండా పోలీసులే పెద్ద మనుషులు పంచాయతీగా మారినారని చెప్పి మాకు తెలిసింది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అనంతపురం ఉమ్మడి జిల్లాలో పూర్తిగా సత్యసాయి జిల్లా ఎస్పీ గారు కావచ్చు, అనంతపురం జిల్లా ఎస్పీ గారు కావచ్చు, పూర్తిగా పోలీసు వ్యవస్థ అనేది అగ్రవర్ణ కులాల వారికి పెత్తందారులకు పెత్తనం కాస్తూ, కొమ్ము కాస్తూ ఈరోజు దళిత ప్రాణాలు నడి రోడ్లు చంపడానికి వచ్చినా, ప్రాణాలు తీసినా, రేపులు చేస్తున్నా కూడా పోలీసు వ్యవస్థ పట్టించుకోకపోవడం అంటే ఎంత దుర్మార్గమైన అంశమో ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా మొన్నటి రోజున ఒక అగ్రవర్ణ కులానికి ప్రాణరక్షణ ఉందంటే పోలీసు వ్యవస్థ అంతా కూడా ఆయనకు బందోబస్తును కల్పించడం జరిగింది. ఇక్కడ దళితుల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు, నేరాలు కావచ్చు, పోలీసు యంత్రాంగం పట్టించుకోవడం లేదు. పూర్తిగా పోలీసులే కేసులు నిర్వీర్యం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ అమ్మాయిల పైన జరిగినప్పుడు పోలీసులు సుమోటో కేసు కింద ఎందుకు తీసుకోలేకపోతున్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నట్టు సజ్జల అనే ఆఫీసర్ ఇక్కడ లేరా? దమ్మున్న ఎస్పీలు కానీ పోలీసులు కానీ ఎవరు లేరా? దుండగులకు, దుర్మార్గులకు, హంతకులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పోలీసులారా, ఇప్పటికైనా మీ చిత్తశుద్ధిని చాటుకొని మీరు ప్రజలకు నమ్మకం కల్పించాలంటే ఫస్ట్ వెంటనే చట్ట పరిధిలో వస్తున్నటువంటి కేసులు నమోదు చేసి మీ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పి అనంతపురం జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, సత్యసాయి జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని మొద్దునిద్ర ఈడి ప్రజలు కడుతున్నటువంటి పన్నులతో స్నాక్స్, బిస్కెట్ తింటున్నటువంటి అధికారులారా, ఇప్పటికైనా మొద్దునిద్ర ఈడి దళిత మహిళలకు న్యాయం చేయాలని చెప్పి ఇద్దరు కలెక్టర్ గారిని, ఇద్దరు ఎస్పీలను డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.